జీవితంలో ప్రతి ఒక్కరికి సమస్యలు, బాధలు ఉంటాయి. కాబట్టి అలాంటి సమస్యలన్నీ తొలగించుకోవాలంటే ఎక్కడైనా గురువుగారు ఉంటే చెప్పండి అక్క అని నన్ను చాలామంది కూడా అడిగారు. కనుక మీరు ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని సంప్రదించి చూడండి, మీకే పూర్తిగా నమ్మకం అనేది వస్తుంది. కనుక శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలకైనా అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్య ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వెంటనే పరిష్కార మార్గం అనేది ఈ గురువు గారి దగ్గర అయితే దొరుకుతుంది. కాబట్టి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలని వెంటనే అయితే గురువుగారిని తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనుక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సెప్టెంబర్ 28వ తేదీన ఆదివారం రోజున అయితే మీకు రాత్రికి రాత్రే జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ రోజున రాత్రి సమయంలో మీకు ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, మీ జీవితంలో శుభ అశుభ పరిమాణాలు ఎలా ఉన్నాయి, అలాగే గోచరరీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక వీరిది చాలా దయ హృదయం అండి. ఎవరు ఎవరి పట్ల అయినా సరే విపరీతమైనటువంటి ప్రేమను, కోపాన్ని అయితే చూపుతూ ఉంటారు. ఇతరుల ప్రేమ కూడా చూపించకపోతే వారికి తీవ్రమైన మానసిక బాధ అయితే కలుగుతుంది. దీనివల్ల చాలా సమస్యలను కూడా ఎదుర్కొనే అవకాశాలు అయితే ఉంటాయి ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క తులారాశి వీరు రహస్య స్వభావం కలిగిన వారని, తమ భావాలను బయట పెట్టకపోవచ్చు. కానీ ఈ యొక్క రాశి వారు చాలా ధైర్యవంతులే. ఎదురైన ప్రతి సమస్యలను కూడా భయపడకుండా పోరాడుతూ ఉంటారు. ఈ యొక్క రాశివారు కొత్త విషయాల గురించి పోరాడడంలో ముందు ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క తులారాశి వారు తాము నమ్మిన పనిని ఎంతో కష్టమైనా పూర్తి చేస్తూ ఉంటారు. ఒత్తిడిని అధిగమించే శక్తి చాలా అయితే ఈ యొక్క రాశి వారికి ఉంటుంది. ఇక ఈ తులారాశి వారు ఏ విషయమైనా సరే కొన్నిసార్లు స్పందించే స్వభావం కూడా ఉంటుంది. ఊహించని రీతిలో ఈ యొక్క రాశి వారికి మీరు కోపాన్ని కూడా వ్యక్తం చేస్తారు. కోపం ఎక్కువగా ఉన్నా సరే త్వరగా అయితే కరిగిపోతూ ఉంటారు. ఒక్కోసారి నిర్ణయాలు తీసుకునేదాన్ని పాటించడంలో వెనుక అయితే అస్సలు ఉండరు. ఇక ఈ తులారాశి వారి వ్యక్తులు బాధని అర్థం చేసుకునే హృదయం కూడా వీరికి చాలా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక వీరు ప్రేమలో ఉన్న ఎమోషన్గా ఎక్కువగా లీనమైపోతూ ఉంటారు ఈ యొక్క రాశివారు.
ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరు మిత్రులను నిజంగా ఆదరిస్తూ ఉంటారు. వారిని ఒక ప్రోత్సహిస్తూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి యొక్క రాశి వారి జీవితంపై ప్రోత్సాహంగా కూడా ఉంటారు. వారి నడక కూడా చాలా అంటే చాలా ఏదైనా ఒక దారి చూపించే విధంగా అయితే ఉంటుంది. సవాళ్ళను స్వాగతిస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు. విజయాన్ని సాధించాలని పట్టుదల కూడా ఈ యొక్క తులారాశి వారికి చాలా అయితే ఉంటుంది. ఇక వీరు రహస్య స్వభావం కలవారు. అందరితో అన్ని విషయాలను షేర్ చేసుకోవడంలో వీరికి అస్సలైతే నచ్చదు. బయట వ్యక్తులతో ఎంత వరకు ఉండాలో అంతవరకే ఉంటారు. ఏం చెప్పాలో అంతవరకే చెబుతూ ఉంటారు ఈ యొక్క తులారాశి వారు. కొన్ని విషయాలు బయట వ్యక్తులతో పంచుకోవటం వీరికి అస్సలు ఇష్టమైతే ఉండదు. ఇక మనసులో ఉన్న విషయాన్ని కుటుంబ సభ్యులతో కూడా చర్చించకుండా శాంతంగా ఉంటారు. వీరి రహస్య వ్యవహరించడంలో నిపుణులు. తమ విషయాలను గోప్యంగా ఉంచడమే కాదు, ఇతరుల విషయాలను గౌరవంగా సీక్రెట్గా కూడా ఉంచుతూ ఉంటారు. కొంతమంది మనుషుల్లాగా నాలుగు విషయాలు తెలుసుకున్నాం కానీ నలుగురిలో నాలుగు మాటలు అనడం వీరికైతే అస్సలు అలవాటు లేదు. తాము ఏదైనా సరే ఎదుటి వ్యక్తులు వచ్చితే తాము విషయాలను ఇతరులకు చెప్పినా కూడా రహస్యంగానే దాచుకుంటూ ఉంటారు. కానీ అందరికీ చెప్పేటువంటి మనస్తత్వం అయితే అస్సలు కాదు ఈ యొక్క తులారాశి వారిది అని చెప్పుకోవచ్చు. అయితే ఎవరికి మనం ఇతరుల నమ్మి చెప్పినప్పుడు నమ్మినట్టే ఉంటారు ఈ యొక్క రాశివారు. ఇక ఈ రాశివారి వ్యక్తులు అలాగే ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశివారు అలంకార ప్రియతత్వాన్ని కూడా కలిగి ఉంటారు ఈ రాశివారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరు మనసులో ఉన్నది అస్సలు బయటకు చెప్పరు. వ్యవహార విషయాలను కూడా తమదైన చారిలో తెలియజేస్తూ ఉంటారు. భవిష్యత్తు కూడా ప్రణాళికలను కూడా చాలా చక్కగా అయితే వేసుకుంటారు. అలాగే చాలా సిస్టమేటిక్గా కూడా ఉంటారు ఈ రాశివారు. ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో అయితే ముందుకు వెళ్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి సెప్టెంబర్ 28వ తేదీన ఆదివారం యొక్క వీరి దినఫలాలు ఈ యొక్క చూసినట్లయితే గనక రాత్రికి రాత్రి వీరి యొక్క జీవితంలో ఊహించినటువంటి సంఘటనలు అయితే ఎదుర్కొనే అవకాశాలు అయితే ఉన్నాయి. చాలా కాలం నుండి మీతో మాట్లాడిన ఒక వ్యక్తి మీకు కాల్ చేయడం కానీ మీ ఇంటికి నేరుగా రావడం కానీ అయితే జరుగుతుంది. ఆ వ్యక్తితో తిరిగి మాట్లాడాలనే ఉద్దేశం అయితే మీకు ఉండదు. వారు మాట్లాడుతున్నారు కానీ కల్లో కూడా మీరు ఊహించలేదు. అటువంటి వ్యక్తి ఏదైనా శుభకార్యాన్ని మిమ్మల్ని ఆహ్వానించడానికి మీ ఇంటికి రావడం కానీ మీకు కాల్ చేయడం కానీ ఇలా అయితే ఈ రెండిట్లో జరుగుతుంది. ఇక మీరైతే చాలా షాకింగ్ సంఘటన అని చెప్పుకోవచ్చు ఈ రోజున మీకు.
బంధువులు కావచ్చు, లేదా సన్నిహితులు కావచ్చు, లేదా ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, పరిచయమైన వ్యక్తులు కావచ్చు, గొడవ కారణంగా మీరు విడిపోయారు. అటువంటి వ్యక్తి అనుకోకుండా మీ ఇంటికి రావడం ఇలా అయితే ఖచ్చితంగా జరుగుతుంది. మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతూ ఉంటారు. ఈ విధంగా ఊహించని సంఘటన అనేది రాత్రికి రాత్రే మీ జీవితంలో జరుగుతూ ఉంటుంది. ఇక మిగిలిన అంశాలు చూస్తే గనక ఈ యొక్క తులారాశిలో వారికి అయితే వ్యాపారస్తులకి సానుకూలమైన ఫలితాలు అయితే ఉండబోతున్నాయి. ఈ యొక్క రాశి వారికి వ్యాపారస్తులకు చేసేవారికి మాత్రం భాగస్వాములతో మనస్పర్ధాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వినియోగదారులతో ఒకరు మీ యొక్క వ్యాపారం గురించి కొత్త నెగిటివ్ మాట్లాడుతూ ఉంటారు. ఇది మిమ్మల్ని బాధ పెట్టేటువంటి అంశం అని చెప్పుకోవాలి. ఇక వ్యాపార విస్తరణకు సంబంధించి కుటుంబ సభ్యులతో మీరు చర్చిస్తారు. ఒక కీలకమైన నిర్ణయాలు కూడా ఈ రోజున మీరైతే తీసుకోబోతున్నారు ఈ యొక్క తులారాశి వారు. ఇక ఈ తులారాశి వారు ఉద్యోగస్తులకి వృత్తి జీవితంలో సానుకూల ఫలితాలు అయితే ఉన్నాయి. పై అధికారాల ప్రశంసలతో ఈరోజు మీకు ఖచ్చితంగా దక్కుతాయి. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా ఈ యొక్క తులారాశి వారికి అయితే ఈ రోజున పూర్తి కావడం అనేది జరుగుతుంది. అలాగే ఈ రోజున దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే మీ తోటి ఉద్యోగస్తులు ఒకరితో గొడవ జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ రోజున రాశి వారైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరు కోపాన్ని చూపించినట్లయితే కొన్ని లేనిపోని నిందలు రావటం లేదా కొన్ని సమస్యలు చిక్కుకుపోవడం ఇలా అనేవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క రాశివారు ఖచ్చితంగా వ్యాపారస్తుల దగ్గర కానీ ఎక్కడైనా మీరు కొంచెం ఆవేశాన్ని చూపించకుండా కొంచెం నిశ్శబ్దాన్ని పాటించినట్లయితే మీకు మంచి ఫలితాలు అయితే వస్తాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా జాగ్రత్త పడండి. అలాగే ఎటువంటి చిన్న పొరపాటు చేసినా కానీ ఎదుటి వ్యక్తులకు అవకాశం ఇచ్చినట్లయితే అవుతుంది. ఈ అంశంలో ఈ యొక్క తులారాశి వారు తగిన జాగ్రత్తలు అయితే మీరు ఖచ్చితంగా తీసుకోండి. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వీరికి 2025 సంవత్సరంలో సెప్టెంబర్ 28వ తేదీన ఆదివారం రోజున అయితే 100% అయితే జరగబోయేది ఇదే. మీరు నమ్మినా నమ్మకపోయినా మీకు రాత్రికి రాత్రి ఇలాంటి షాకింగ్ న్యూస్లు అనేవి రాబోతూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క రాశి వారికి ఈ రోజున అయితే 100% జరగబోయేది ఇదే. మీరు నమ్మినా నమ్మకపోయినా 100% అయితే జరగబోయేది ఇదే.